సో హలో నమస్తే గాయ్స్, ఈరోజు అయితే మనం వచ్చేసినాం కలకత్తా మూర్తి సేల్స్ దగ్గరికి అయితే. సో ఈ మండల్ అయితే మనకి ట్వంటీ టూ ఇయర్స్ నుంచి అయితే ఉంది. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళిపోయి ఎలా జరుగుతుంది ఏంది అని చెప్పేసి ఒకసారి లోపల మోడల్స్ అయితే యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క పీస్ చూసుకుంటే మనకి మైండ్ స్టన్ అయిపోతుంది. సో మనకు బేగం బజార్లో ఉన్న కొత్త కొత్త పీసెస్ అన్నీ వీళ్ళైతే రెడీ చేస్తారు. సో మనకు లాస్ట్ టైం కూడా చాలా viral అయినాయి ఇక్కడ. సో ఒకసారి వెళ్ళేసి మనం అయితే చూసుకుందాం. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి కాచిగూడ Barkatpura ఉంది కదా, మన hyderabad లో కాచిగూడ Barkatpuraలో ఎగ్జాక్ట్ లొకేషన్ అన్నమాట. సో మీకు పక్కనే హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది, దానికి పక్కనే మనకి ఈ షెడ్ అయితే ఉంటుంది. ఒకసారి లోపలికైతే వెళ్ళిపోయి చూసుకుందాం ఏమేమి ప్యాటర్న్స్ ఉన్నాయి ఏంది అని చెప్పేసి. సో ఒకసారి లోపలికైతే పోదాం. సో మనకైతే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఎలా ఉన్నాయి ఏంది అని చెప్పేసి. చెప్పండి, బోలో భయ్యా.
నా పేరు కేకే మండల్. నేను కనీసం ఒక ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మనం ఇది మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాం. స్పెషల్ ఇది hyderabad. మనం
सो ये ये साल कितने फीट तक बना रहे भाई, ये क्या है इसमें पूरा इको फ्रेंडली पूरा మట్టి?
టోటల్ టోటల్ ఎకో ఫ్రెండ్లీ है.
సో మనం చూసుకుంటే ఎకో ఫ్రెండ్లీ అయితే చాలా తక్కువ పెడతారు కదా. సో ఎకో ఫ్రెండ్లీకి చూసుకుంటే మనకి యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఆవు భయ్యా, ఈ పీ ఈ ప్యాటర్న్ చూడొచ్చు ఒకసారి, టోటల్గా డిఫరెంట్ అయితే ఉంది. సో బోలో భయ్యా, ఇసికే ఇసి హిసాబ్ సే బోలో క్యా క్యా.
ఈ బాల్ Ganesh, ఇది బాల్ Ganesh లడ్డు, ఇది మోదక్.
బాల్ Ganesh, ఇది ఇది అయితే బాల్ Ganesh అంట. బోలో कैसा मॉडल बना रहे ये, कितना फीट रहता है ये?
ये सिक्सटीन फीट है.
सिक्सटीन फीट्स.
हाँ, सिक्सटीन फीट है.
सो ये भी ऑर्डर ऑर्डर आया.
ऑर्डर ऑर्डर से
సో మొత్తం వీళ్ళ దగ్గర అన్ని ఆర్డర్స్ వస్తాయి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
ये सेंसर भी अन्य ऑर्डर
బోలో భాయ్ కిత్నా సాల్ సే బనా రే తుమ్ ये పూరా ఇత్నా?
कम से कम ట్వంటీ టూ ఇయర్స్ से हमको यही वर्क में है. हाँ, ట్వంటీ టూ ఇయర్స్ में पूरा कलकत्ता वर्क, मतलब कलकत्ता वर्क बोल के नहीं है, कलकत्ता वर्कर.
ట్వంటీ టూ ఇయర్స్ సే కల్, పూరా కలకత్తా వర్క్ వర్కర్స్
और जो काम है पूरा सोलापुर पैटर्न या कोई मुंबई पैटर्न, कोई धूलपेट पैटर्न, जो फोटो लेके आते हैं फोटो के हिसाब से हम वो मूर्ति को बना के देते.
कौन सा भी फोटो लेके आते.
कौन सा भी फोटो लेके आए तो वही हिसाब से हम बना के दे रहे हैं.
సో వీళ్ళైతే ఏ ఫోటో తెచ్చినా సరే వీళ్ళైతే కస్టమైజ్ చేసి ఇస్తారని చెప్తున్నారు. సో ఇక్కడ నేను పీసెస్ చూసుకుంటే చాలా యూనిక్ మోడల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో और कुछ बोलिए भाई, ये कितना फीट रहेगा भाई?
ये seven feet six hundred feet ऐसा है. ये
ये six and half seven feet रहता, ये पूरा six and half seven feet, ये दोनों अभी फिफ्टीन सिक्सटीन फीट रहता ना,
ये पूरा है फिफ्टीन फीट का, fourteen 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 hundred feet ऐसा रहता.
ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇవన్నీ చూసుకుందాం మనం అయితే ఒకసారి. ఇవైతే ఫిఫ్టీన్ ఫీట్ ఫోర్టీన్ ఫీట్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ మోడల్ చూసుకుందాం, ఇదైతే యూనిక్ అయితే ఉంది. సో ఒకసారి మనం మొత్తం కంప్లీట్ అయినాక కూడా మనం ఈ షెడ్ నుంచి అయితే అప్డేట్ ఇద్దాం. సో ఒకసారి అయితే చూసుకోవచ్చు, మొత్తం ఎకో ఫ్రెండ్లీ షెడ్ అనమాట. ఇలా ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి ఎలిఫెంట్ పైన వచ్చేసి మనకి మూర్తి అయితే ఉన్నారు కదా. సో ఇది కూడా ఎకో ఫ్రెండ్లీ. సో ఒకసారి మేకింగ్ కూడా చూసుకుందాం లోపలికి వచ్చేసి.
సో వీళ్ళైతే ఎలా మేక్ మేకింగ్ చేస్తున్నారంటే ఇక్కడ మొత్తం క్లే తోటే వీళ్ళైతే ప్రతి ఒక్కటి క్లే తోటే అయితే చేస్తున్నారు. సో ఇక్కడైతే వీళ్ళ మేకింగ్ ఉంది. మీకు ఇంకా ట్వంటీ టు ట్వంటీ ఫీట్స్ కన్నా పైన ఉన్నా కానీ వీళ్ళైతే చేస్తారంట. మీకు ఎంత పెద్ద గణేశుడు కావాలన్నా వీళ్ళైతే చేసిస్తారు ఎకో ఫ్రెండ్లీలో. సో మనకి చాలా అంటే చాలా viral అయినా మనకి లాస్ట్ టైం కూడా బేగం బజార్ నుంచి చాలా పబ్లిక్ అయితే వచ్చి తీసుకున్నారు. సో ఒకసారి అయితే మనం మూర్తీస్ అయితే చూసుకుందాం ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ఎలా ఉన్నాయి ఏంది అని చెప్పేసి. సో ఒకసారి ఈ గణేషుని అయితే మనం చూసుకున్నాం కదా, ఇప్పుడు ఈ గణేషుని చూసుకోవచ్చు. మోస్ట్ యూనిక్ పీస్ అయితే కనిపిస్తుంది. సో మొత్తం మనకి చుట్టూ చూసుకుంటే ఒక డిఫరెంట్ మొత్తం కంప్లీట్ అయినాక మనకైతే ఎలా ఉంది ఏంది అనేసి చెప్పొచ్చు. సో ఒకసారి చూసుకుంటే మనకి ఇట్లా చూసుకుంటేనే నెక్స్ట్ లెవెల్ అయితే చూడొచ్చు మనం. సో ఇంకా పక్కన కూడా చూసుకోవచ్చు, ఇక్కడ అన్ని ఆర్ట్ వర్క్ అయితే చేసి పెట్టేసుకుంటున్నారు. సో తొండం కానీ హ్యాండ్ వర్క్ కానీ ముందే చేసి పెట్టేసుకుంటున్నారు. సో ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది కూడా సంథింగ్ వేరే ఆర్డర్ అయితే వచ్చిందంట. సో ఇది కూడా చేస్తూ ఉన్నారు. సో మనం ఇంకా బ్యాక్ సైడ్లో అయితే చూసుకుందాం. ఈ మూర్తి కూడా మనం ఒకసారి లోపలికి వచ్చేసి సో నెమిలి పైన అయితే కూర్చొని ఉన్నది. సో ఇది కూడా మనకి మొత్తం ఈ షెడ్లో మొత్తం ఎకో ఫ్రెండ్లీ. సో ఎకో ఫ్రెండ్లీలో కూడా చాలా మంచి అవుట్పుట్ అయితే వస్తుంది. సో మనం చూసుకోవచ్చు. ఇవైతే ఇంకా అవ్వలేదు, ఒకసారి అయినాక కూడా మనం డైలీ డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్లో. సో ఇంకా చూసుకుందాం, ముందర ఇంకా చాలా ఉన్నాయి పీసెస్. సో మనకి లాస్ట్ టైం రాయ్పూర్ రాయచూరా, సో మనం రాయచూర్లో చూసుకుంటే మనకి ఇది ఎంత ఫేమస్ అయిందో తెలిసిందే కదా. సో ఫ్రెండ్కి రా, మనం తర్వాత చూసుకుందాం. సో రాయచూర్లో మనకి ఎంత ఫేమస్ అయిందో తెలిసిందే కదా. సో ఇదైతే బయటికి అయితే వెళ్తుందంట, ఆర్డర్ ఇచ్చారు. సో మనకి ఆల్మోస్ట్ చాలా దూరం నుంచి వచ్చేసి ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం, డిఫరెంట్ సేమ్ మనకి రాయచూర్లో ఒకటి చాలా ఫేమస్ అయింది కదా, సేమ్ ప్యాటర్న్లో వీళ్ళకి తెచ్చి చూపిస్తే వీళ్ళైతే ఆర్డర్ అయితే చేస్తున్నారు. సో మన hyderabad లో కూడా మనకి ఏ టైప్ ఆఫ్ ఎకో ఫ్రెండ్లీ కావాలన్నా మన hyderabad లో కూడా అవైలబుల్ ఉంది. సో మనకి ఎవరైనా కావాలంటే నేను కింద కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇది కూడా ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఫీట్స్ ఉంటుంది, కుంభు అంట. సో కుంభు రూపంలో వీళ్ళైతే గణేషుని అయితే చేశారు. ఇంకా మనకి మొత్తం కంప్లీట్ అయినాక చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. సో ఒకసారి లోపలికి వెళ్ళిపోయి కూడా చూసుకుందాం. చిన్న చిన్న గణేషులు కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఈ రూపం అయితే డిఫరెంట్గా ఉంది. సో ఇది కూడా ఆర్డర్ ఇచ్చారు నాకు తెలిసి. ఇవన్నీ ఆర్డర్స్ వచ్చినాయంట వీళ్ళకి, ప్రతి ఒక్కటి ఆర్డర్ అయితే ఉన్నాయి. సో ఇవి కూడా చూసుకోవచ్చు. సో ఎవరికి ఎలా కావాలో అలా కస్టమైజ్ అయితే వీళ్ళు చేసి ఇస్తారు. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఇంకొక బ్యూటిఫుల్ అయితే మనం చూడొచ్చు. సో ఇంకా కంప్లీట్ అవ్వలేదు, బ్యాక్గ్రౌండ్లో ఒక చెట్టు రూపం వచ్చేసి మనకి గణేశుడు అయితే కూర్చొని ఉన్నాడు. సో ఒకసారి లోపలికి వెళ్ళిపోదాం. చిన్న చిన్న పీసెస్ ఇందులో వచ్చేసి మనకు అన్ని fifteen to ten to fifteen feets అయితే ఉంటాయి. ఇక్కడ ఈ వినాయకుడు చూసుకుందాం. ఈ వినాయకుడు అయితే టోటల్గా యూనిక్ అయితే ఉంది. సో పైన వచ్చేసి ఏందన్నా ఇది కౌ హెడ్ అంట. మనకి కౌ హెడ్ రూప్ పైన అయితే వచ్చింది, మధ్యలో గణేశుడు. సో ఇది వేరే వాళ్ళు కస్టమైజ్ చేయించుకుంటున్నారు. సో వాళ్ళకి ఎలా కావాలంటే అలా అయితే కస్టమైజ్ చేసుకున్నారు. సో ఈ షెడ్లో వచ్చేసి మనకి సెవెన్ టు టెన్ ఫీట్స్ అయితే ఈ షెడ్లో ఉంటాయి. సో ఒకసారి మనం లోపలికి వచ్చి చూసుకుందాం. ఇందులో కూడా బాల్ Ganesh ఉంది, బాల్ Ganesh ఉన్నారు. ఈ Ganesh క్యా హై భయ్? ఏ బొజ్జ గణపయ్య అంట. సో ఇది కూడా ఎకో ఫ్రెండ్లీ, ఇది కూడా చేపించుకుంటున్నారని చెప్పారు. సో ఇక్కడ చూసుకోవచ్చు బాల్ Ganesh అయితే మనకి కొంచెం ఒక హాఫ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మన హెడ్ అయితే చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చింది. సో మనకి గణేశుడు అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాడు. ఇంకా లోపలికి వచ్చేసి ఇక్కడ కూడా ఇంకో బాల్ Ganesh అయితే ఉంది. సో మీకేం ఎక్కువ ఎవరైనా బాల్ Ganesh కావాలనుకుంటే మనకి డిఫరెంట్గా కొంచెం చూపించుకోవాలనుకుంటే సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి హనుమంతుని రూపంలో మనకి గణేశుని అయితే చేసి ఇచ్చారు. హనుమంతుడి పైన మనకి గణేశుడు అయితే కూర్చొని ఉన్నాడు, సో నించొని ఉన్నాడు. సో ఈ ఇది కూడా ఒక బ్యూటిఫుల్గా వీళ్ళైతే ఆర్ట్ వర్క్ చేశారు. ఒకసారి అయితే లోపలికి వెళ్ళిపోదాం. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఏ బోలో భాయ్, ఏ క్యా హై అభి ఏ తీ
ये भी ये भी बाल Ganesh है, ये विष्णु रूप में Ganesh महाराज है। हम्म
ఓకే, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా మనకి స్నేక్స్ వచ్చేసినాయి బ్యాక్ డ్రాప్లో. సో గణేశుడు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. సో ఒకసారి మనం బ్యాక్ సైడ్లో కూడా చూసుకుందాం. అక్కడ సైడ్ యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయి. ఒకసారి మనం అటు సైడ్ వెళ్ళిపోదాం. సో మనం ఇక్కడ చూసుకుంటే ఇంతకుముందు ఇటు సైడ్ చూసుకున్నాం కదా, ఈ లైన్లో చూసుకుంటే మనకి ఇవి కూడా కస్టమైజ్ చేసి పెట్టారు. సో ఇక్కడైతే మనకి స్నేక్స్ వచ్చేసినాయి, ఒక డిఫరెంట్ రూపంలో మనకి స్నేక్స్ పైన గణేశుడు అయితే నించొని ఉన్నాడు. ఇది కూడా ఒక యూనిక్ పీస్ అనే చెప్పొచ్చు. సో ఇంకా లోపలికి వచ్చే వస్తే మనకి ఇంకా చాలా యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ చూసుకుంటే ఒక్క గణేశుడు కూడా సేమ్ అయితే లేడు. ప్రతి ఒక్కటి ఒక డిఫరెంట్ మోడల్లో వీళ్ళైతే రెడీ చేస్తున్నారు. ఇది ఒక్కటి కూడా డైతో చేసింది అయితే కాదు, చూసుకోవచ్చు మనం. ప్రతి ఒక్కటి హ్యాండ్ వర్క్తో చేశారు. సో ప్రతి ఒక్కటి ఎంత బ్యూటిఫుల్గా వీళ్ళైతే ఒక్కసారి కలరింగ్ అయిన తర్వాత ఇంకా చాలా బ్యూటిఫుల్ అయితే వస్తుంది. సో మనం కలరింగ్ అయిన తర్వాత కూడా మన ఛానల్లో అయితే video వస్తుంది. సో ఒకసారి లోపలికి వచ్చేసి సో ఇక్కడ కూడా చూడొచ్చు మనం. ఇక్కడ ఒక యూనిక్ పీస్ ఉంది చూడండి. మనకి లయన్తో మనకి గణేశుడు అయితే ఒక డిఫరెంట్ రూపం.
शवा शवा मुंबई पैटर्न शवा।
ఇది అయితే ముంబై ప్యాటర్న్ అంట, షవా అంట దీని పేరు. సో ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఒకసారి మనం బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూసుకుందాం. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు బ్యాక్ సైడ్లో ఇంకా యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయి. సో ఇవి వచ్చేసి నాకు తెలిసి ఎయిట్ టు టెన్ ఫీట్ అయితే ఉంటుంది. సో ఇవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఒకసారి అయితే ఈ లైన్ చూసుకుందాం దీంట్లో. సో బ్యాక్ సైడ్ మనకి స్నేక్స్ వచ్చేసి కింద ఇట్లా గణేశుడు కూర్చున్నట్టు. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇక్కడ వచ్చి చూసుకుంటే యూనిక్ పీస్ అయితే కనిపిస్తుంది మనకు. ప్రైసెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, మనం చెప్పలేం, బట్ చాలా తక్కువ అయితే ఉంది. సో ఈ ప్యాటర్న్ చూసుకుంటుంటే మనకి చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. అన్బిలీవబుల్. మనకి డైతో చేసిన దానికన్నా వీటికైతే చాలా తక్కువ ప్రైసెస్ అయితే ఉన్నాయి. డోల్ పైన మనకి ఆవు అయితే ఉంది, ఆవు పైన గణేశుడు అయితే ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే మనకి గణేశుడు శివుడు ప్యాటర్న్లో అయితే చేశారంట. సో మంచిగా శివుడు బొజ్జ గణపయ్య కూర్చొని మంచిగా మనకి దర్శనం ఇస్తున్నట్టు ఒక విగ్రహం అయితే తయారు చేస్తారు. సో పక్కన ఇంకోటి అయితే చూసుకోవచ్చు మనం, బాల్ Ganesh ని ఇంకో రూపంలో వీళ్ళు డిఫరెంట్ రూపంలో అయితే చేశారు. ఇదైతే నాకు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది గణేశుడు. సో అద్భుతంగా ఉంది. ఇటు సైడ్ చూసుకోవచ్చు మనం. సో మనం లాస్ట్ చూసుకుంటే మనకి ఇదొక ప్యాటర్న్, ఇదొక డిఫరెంట్ ప్యాటర్న్. సో ఇంతకుముందు మనం చూసుకున్నాం కదా అటు సైడ్ పెద్ద గణేషులు. సో అవే ఇక్కడ ఇంకొక ఫోర్ బిగ్ గణేషెస్ అయితే ఉన్నాయి. సో ఇవి కూడా నాకు తెలిసి ఆర్డర్ వచ్చినట్టుంది. సో ఈ గణేష్లు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ గణేశుడు ఒక రూపంలో ఉంది. సో ఇక్కడ కూడా మనకి ఇంకో రూపంలో ఉంది. మొత్తం క్లే Ganesh అనమాట. మొత్తం ఎకో ఫ్రెండ్లీ చూస్ చేసుకుంటే చాలా బెటర్ అనమాట. సో ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే కింద కాంటాక్ట్ ఇస్తాను మీకు. ఇందులో ఏ గణేశుడు కావాలన్నా మీరు కింద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకి ఏ ఏ టైప్ ఆఫ్ గణేశుడు కావాలన్నా మీకు వాళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారు. సో ఖచ్చితంగా కంటెంట్ నచ్చితే మీ మీ అసోసియేషన్ వాళ్ళకి షేర్ చేసి. సో ఇక్కడ చూసుకుంటే మనకి అన్న అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడంట. ఇక్కడ లోపల కూడా చూసుకోవచ్చు, చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. చిన్న గణేషులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో చెప్పండి అన్న, బోలో క్యా క్యా హై.
మన దగ్గర ఒక ఎయిట్ ఇంచెస్ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం మోల్డ్ Ganesh, మన మట్టి Ganesh, కలకత్తా గంగ మట్టితోటి Ganesh, ఇది అన్ని మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా హోల్సేల్ ఉండే తీసుకోవచ్చు మా దగ్గర తక్కువ రేట్లో.
సో హోల్సేల్ కూడా అవైలబుల్ ఉన్నాయంట. సో ఇక్కడ చాలా గణేషులు కూడా ఉన్నాయి మనకి చూసుకోవచ్చు. పెద్ద ఏ పూరా చోటా అలగ్ అలగ్ మోడల్ भी है इसमें, డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయంట.
अलग अलग मॉडल है, बहुत सारे मॉडल है।
హోల్సేల్ కూడా ఇస్తారని చెప్తున్నారు. చాలా గణేషులు అయితే ఉన్నాయి లోపల పెట్టేసి.
होलसेल आए तो ले सकते हैं, कोई प्रॉब्लम नहीं है। रिटेल होलसेल हमारे पास दुनिया चार पे पाँच फीट का छः फीट का जो मोल्ड Ganesh है ना, इको फ्रेंडली, वो भी हमारे पास अवेलेबल है। और एक गोदाम है हमारा पीछे, उधर उधर भी पूरा वर्क चल रहा।
పీछे भी है, एक बार दे देखेंगे ఒకసారి. మనకి చూసుకుంటే బ్యాక్ సైడ్లో కూడా వీళ్ళ గోడౌన్ అయితే ఉందంట. సో ఇక్కడ గోడౌన్ అయితే ఉంది. ఇక్కడైతే వీళ్ళు ఇక్కడ నుంచి అయితే వెళ్తారు. సో మనం చూసుకోవచ్చు మనకి అక్కడ ఉందంట. మనం ఆ షెడ్లోకి కూడా వెళ్ళి అయితే చూసుకుందాం. సో మెల్లగా ఐడా నిచ్చెన కూడా పెట్టిర్రు వీళ్ళు. మనం దిగి లోపలికి వెళ్ళిపోయి చూసాం ఎట్లుంది ఏంది అని. సో సో మనం చూసుకున్నాం కదా అక్కడ షెడ్ ఉండే. సో ఇక్కడ కూడా వీళ్ళైతే వర్క్ చేస్తున్నారు. సో ఒకసారి అయితే చూసుకోవచ్చు, ఇక్కడ వర్క్ అండ్ అక్కడ వర్క్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి గోడౌన్ అనమాట. సో ఇంకేమైనా కస్టమైజ్ కావాలనుకుంటే వీళ్ళైతే చేసి ఇస్తారు. చూడొచ్చు, ప్రతి ఒక్క పీస్ అయితే రెడీ చేసి పెట్టారు. సో ఇంకేమైనా ఆర్డర్స్ కావాలనుకుంటే కూడా మీరు జల్దీ జల్దీ ఆర్డర్ చేసుకొని మీ అసోసియేషన్కి షేర్ చేసేయండి. సో ఇక్కడ వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు. సో ఇంతకుముందు మనం షెడ్లో చూసుకున్నాం కదా, ఇంకా అక్కడ ఆ పార్ట్, ఇక్కడ వచ్చేసి గోడౌన్ అనమాట. సో వర్కర్స్ కానీ అంతా ఇక్కడైతే స్టే చేస్తూ ఇక్కడ కూడా వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. సో are కుछ బోలియే భాయ్.
वही हमारे पास ये फोर फीट फाइव फीट के मोल्ड Ganesh बोलते हैं ना, इको फ्रेंडली, कोई भी अपार्टमेंट में बिठाना चाह रहे, ऑफिस में बिठाना चाह रहे, घर पे बिठाना चाह रहे, तो अपन ये मूर्ति लेके जा सकते हैं, पूजा कर सकते हैं।
ఎక్కువ
इसमें हंड्रेड परसेंट कलकत्ता गंगा माटी से तैयार हो रहा है मिट्टी।
కలకత్తా గంగా మట్టి నుంచి అయితే వీళ్ళు రెడీ చేస్తారంట. ప్రతి ఒక్కటి మన గంగా నదిలో నుంచి మట్టి తెచ్చి వీళ్ళైతే ఈ గణేషులు అయితే తయారు చేయడం అయితే జరుగుతుంది. గత ట్వంటీ టూ ఇయర్స్ నుంచి అయితే ఈ గణేషుని అయితే విగ్రహాలు తయారు చేస్తున్నారు. సో మన hyderabad లో మెయిన్ ఏరియాలోనే మన Barkatpura దగ్గర అయితే ఈ షెడ్ అయితే ఉంది. సో ఖచ్చితంగా షేర్ చేసి లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చలో బాయ్.